నమస్సుమాంజలి. ఒక చక్కని పాటను మీకు ఆలపించబోతున్నాను. సమరభేరి మ్రోగుతుంది తిరుగుబాటు నాదములో, లావవు పొంగుతుంది పీడిత జన హృదయములో. సమరభేరి మ్రోగుతుంది తిరుగుబాటు నాదములో, లావవు పొంగుతుంది పీడిత జన హృదయములో. తరతరాలాగా చాట్లకు ముడతలు తేలిన వాళ్ళు, భారమైన బ్రతుకులాగా శక్తి లేని ఓచకాలు, ఆవేదన పెనము మీద ఆవిరైన కన్నీళ్ళు, సకల సంపదలు ఇచ్చి వట్టిపోయే చేతివేలు, ఒకరు ఇద్దరు కారు వేల కొలది పీడితులు. సెలబాలు కాకుండా సైనికులై నిలిచారు. సమరభేరి మ్రోగుతుంది తిరుగుబాటు నాదములో, లావవు పొంగుతుంది పీడిత జన హృదయములో. సమరభేరి మ్రోగుతుంది తిరుగుబాటు నాదములో. పెట్టిల్లో మూల్గుతున్న బంగారం, ఆకాశం తాకుతున్న భవనాలు, విందుల్లో సువాసనల పాయసం, కలవారులు కతుకుతున్న ప్రతి మెతుకు సృష్టించిన వాడికేమో తీరని దారిద్ర్యం, దోచుకున్న వాడికేమో తరగని సౌభాగ్యం. మరబేరి మ్రోగుతుంది తిరుగుబాటు నాదములో, లావవు పొంగుతుంది పీడిత జన హృదయములో. వెట్టిలాంటి పాడు బ్రతుకు గడిపిన కాలము చెల్లు, జన్మల కర్మల మోసం మతాల గాలపముల్లో, ఆకలి కన్నీళ్ళన్నవి పని దొంగల కల్పితాలు, దిక్కులేని వారంటూ ఈ జగతిని ఎవరు లేరు. సమరభేరి మ్రోగుతుంది తిరుగుబాటు నాదములో, లావవు పొంగుతుంది పీడిత జన హృదయములో. సమరభేరి మ్రోగుతుంది తిరుగుబాటు నాదములో, లావవు పొంగుతుంది పీడిత జన హృదయములో. ధన్యవాదములు.